ఇల్లంతకుంట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నేను ఇల్లంతకుంట గ్రామ సర్పంచ్గా గెలిస్తే చేసే అభివృద్ధి పనులు: పారిశుద్ధ్యం, ఇల్లంతకుంట గ్రామంలో పారిశుద్ధ్యం పారిశుద్ధ్యాన్ని నిర్వ పారిశుద్ధ్య కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించి మంచి అవార్డు తీసుకొచ్చే దిశగా నేను పయనిస్తానని, డ్రైనేజ్ సిస్టాన్ని కూడా మంచి క్లీన్గా చేసి దాన్ని ముందుకు తీసుకుపోతానని, మరియు లైటింగ్ కానీ ఇంకా ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ కూడా ఇల్లంతకుంటలో సాల్వ్ చేస్తానని, మరియు పత్రికా మిత్రులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ముందుగా ప్రెస్ క్లబ్ అనేది చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉంది. దాన్ని తప్పకుండా రాగానే శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గారు తప్పకుండా దానికి నిధులు మంజూరు చేయించి దాన్ని ప్రెస్ క్లబ్ను కూడా నేను క్లియర్గా కంప్లీట్ చేస్తానని మీకు మాటిస్తున్నాను. దయచేసి నా యందు దయతలంచి మీరు నాకు ఉంగరంపై ఓటేసి గెలిపించాలని, మరియు ఇల్లంతకుంట గ్రామంలో పిల్లలు ఈ రోజున మందుకు మత్తుకు బానిసై విచ్చలవిడిగా పరిస్థితులు అయిపోయినాయి. అలాంటి పరిస్థితులు తేరుకోవాలంటే కొంచెం వాళ్ళకు మనము టెక్నికల్గా ఏదన్నా చేయాలన్న ఆలోచన ఉంది. ఆ టెక్నికల్గా చేయాలంటే మనకు ఇక్కడకు ఒక ఐటీఐ కాలేజీ వస్తే తప్పకుండా వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది. ఇక్కడ కాకుండా విదేశాలకు వెళ్ళైనా బతకగలుగుతారు. అలాంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి నేను ముందుకు వస్తున్నాను. దయచేసి నా నా ఆలోచనలకు మీరు తోడుండి నాకు ఒక అవకాశం కల్పించాలి. ఇంతకుముందు నేను ఒకసారి ఓడిపోయినా, దయచేసి నాకు ఒక అవకాశం కల్పించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.